భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ నేను రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా పల్లీలు, పుట్నాలు, నువ్వులు, కొబ్బరి, కోవా, సన్నరవ్వ, చక్కెర, ఇలాచి ఇవన్నీ వేసి గర్జెలు తయారు చేశాను. పల్లీల పొడి, కొబ్బరి పొడి, పుట్నాల పొ పుట్నాల పొడి, నువ్వుల పొడి, ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ, చక్కెర, ఇలాచి, కొంచెం కోవా వేసి తయారు చేశాను.
ఏ సల్లద్దు బేట, చాలా చల్లదు.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మహంకాళి అన్నపూర్ణ నేను బియ్యం పిండిలో పుట్నాల పొడి వేసి మురుకులు తయారు చేశాను.
బయటున్నాడు లేడు చిన్న.
ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా వడప్పలు మహంకాళి అన్నపూర్ణ నేను చేశాను బియ్యం పిండితో. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో ఇవి చేశాను, గవ్వలు చేశాను. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో కొబ్బరి మిఠాయి చేశాను.
జీప్ పెట్టినా చేసిన మళ్ళా బెండ్ అయింది.
బెండ్ అవుతుంది మామయ్య, అది పడుకుంటేనే కిందకి అవుతుంది.
అది ఐరన్ చేసి చేయాలి.
మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరాకు మలై స్వీటు తెప్పించాము.
మార్పులు జరగటం వల్ల ఓజోన్ దాటిని దెబ్బతీయడం తేల్చారు.
ఓం నమో భగవతే వాద్య. మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మా ఇంట్లో స్వీటు.
సూర్యకాంతి నీటిలోకి చొచ్చుకుపోకుండా కష్టమైనప్పుడు ఈ ప్రక్రియ జరుగుతుందని వివరించారు. ప్రపంచ మహాసముద్రాలలో ఇరవై ఒకటి శాతం రెండు వేల మూడు నుంచి రెండు
ఓం నమో భగవతే వాద్య. మహంకాళి అన్నపూర్ణ మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున మిర్చీలు దసరా సందర్భంగా సాయంత్రం వేశాను.
ఆహా, దానికి నాదైనా సేమ్, ఇంటి పని చేయనీకి వస్తుంది.
మీ అకౌంట్కి డబ్బులు పంపుతున్నాను.
మా శ్రీవారికి వేడివేడిగా వేసిచ్చాను.
ఈ రెండు డైవోర్స్ పేపర్స్ని నేను చెప్పిన అడ్రస్కి కొరియర్ చేయి, సరేనా?
ఏం పడ్డదత్తమ్మా, నూనెనా నీళ్ళ?
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు దసరా సందర్భంగా పూరి చేశాను. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా పాపడ్ వేయించాను మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు దేవుడికి నైవేద్యంగా కొత్త బియ్యం, దసరా రోజు కొత్త బియ్యంతో పరమాన్నం చేసి దసరా రోజు నైవేద్యంగా పెడతామన్నమాట. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో పాలకూర పప్పు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మజ్జిగ తాలింపు వేశాను, మజ్జిగ తోడు వేశాను, మజ్జిగ తాలింపు తినవాళ్ళకు పెరుగు తోడు వేశాను. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో కోవగర్జెలు. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దొడ్డు మురుకు. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో దసరా సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున పిండి వంటలు ఇవి తెప్పించాను. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో. భవతే వాద్య మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో దసరా సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున మా తన్వీష్కు ఇష్టమని మురుకులు వడపలు ఏమీ తినట్లేదు అన్నమాట. ఇవి ఇష్టం అన్నట్టు అందుకే ఇవి చేశాను మా తన్వీష్ కోసం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో పిండి వంటలు. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున దసరా సందర్భంగా కలిగూర. భవతే వాద్య మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున మలైతో గర్జలు చేశాను. మలై స్వీట్ ఉంటుంది కదా, దాంతో గర్జలు చేశాను.